మహాకాయం నర నర నరసింహ ఛాయ హరిదహ దహ ఉగ్రం వీరం సముద్ర దూర పౌరుషం సహస్రాయుధ ఘర్షణం రణ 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 ఉగ్రం వీరం అట్టహాస దెదెబెట్టి ಎಂಟದೆ ಗುಂಡಿಗೆ ತಟ್ಟಿ ಸಿಡಿದೆತ್ತರೆ ಉಗ್ರಂ.
గురువులు, గణాచారులు, గౌళ్ళు, పూజారులు, దేవరపలు, కోలుకాళ్ళు, అలుగువారు, బలివారు, డొల్లుల వాళ్ళు, గొరవయ్యలు, ఇలాంటి ప్రతి సాంప్రదాయం గురించి, కురుబ కులంలో ప్రతి గుడికట్టు గురించి నేను చేస్తున్న ఇంటర్వ్యూలో భాగంగా ఇవాళ 12 మఠాల్లో ఒకటైన గుడికట్టు, వీరముష్టి పవాడంలో ముఖ్యమైన పాత్ర పోషించినటువంటి బండివారి చరిత్ర గురించి ఇవాళ బండివారిని అడిగి మనం తెలుసుకుందాము. నల్లరాళ్ల తిమ్మాపురం అంతరగంగప్ప స్వామి అనంతపురం గుడికట్టు గౌడు బండి చంద్రశేఖర్ గౌడ్ గారు మనతో ఉన్నారు. నమస్కారం మామగారు.
నమస్తే, నమస్తే అప్ప. స్వామి.
నల్లరాళ్ల తిమ్మాపురం అంతరగంగప్ప స్వామి అనంతపురం గుడికట్టు అనంతపురానికి ఏ విధంగా వచ్చింది? ఆ గుడికట్టు, మీ గుడికట్టు చరిత్ర ఏంటి? మీ స్వామి యుద్ధంలో పాల్గొన్న పాత్ర ఏంటి?
ఆనాడు ఈదుముష్టోడు కురుబ కులస్తులను హింసించసాగినాడు. అవును. దాని కారణంగా మన కురుబ కులస్తులు అందరూ ఆలోచన చేసి ఆ ఈదుముష్టి వాడిని అంతం చేయాలనే ఉద్దేశంతో బయలుదేరాలని నిర్ణయించుకున్నారు. 12 మఠాల వాళ్ళు ఒక చోట చేరి, ఆ 12 మఠాల వాళ్ళు ఒక చోట చేరి, వాళ్ళు ఏమి మనము పద్మవ్యూహం ఎట్లా పన్నల్లా, ఏం కథ, అతన్ని మనం సంహరించాలంటే గిన మనం కలిసికట్టుగా ఉండాలా అనే ఉద్దేశంతో ఆ రోజు వాళ్ళంతా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని యుద్ధానికి బయలుదేరినారు. అవును. ఆ యుద్ధానికి బయలుదేరినప్పుడు ఆ 12 మఠాల్లో అంతరగంగప్ప స్వామి గారు కూడా ఒకరు. అవునవును. ఆ బయలుదేరిన తర్వాత ఆ యుద్ధాన్ని విజయనగర సామ్రాజ్యానికి పోయి అతన్ని, ఆ ఈదుముష్టిని అంతమొందించి తిరిగి మన పట్టణానికి విజయయాత్రగా 12 మఠాల వాళ్ళు విజయయాత్రగా తండోపతండాలుగా జయ జయధ్వానులతో స్వామివారు ఊరేగింపుగా ఇక్కడికి రావడం జరిగినది. అక్కడ నుంచి స్వామివారు విస్తరించుకుంటూ పోతూ, విస్తరించుకుంటూ పోతూ నల్లరాళ్ళ తిమ్మాపురానికి కూడా అక్కడికి కూడా చేరుకున్నాడు స్వామివారు. చేరుకున్న తర్వాత అక్కడ నుంచి సామ్రాజ్యాన్ని ఇంకా ఇంకా విస్తరించాలా, బండి వారి సామ్రాజ్యాన్ని విస్తరించాలనే ఉద్దేశంతో ఒక కంకణం కట్టుకొని, నీకు తూర్పు దిక్కునైతేనేమి, పడమర దిక్కునైతేనేమి, మన సామ్రాజ్యం ఎప్పటికీ ఈ కురుబ కులం ఉన్నంత వరకు బండి వారి సామ్రాజ్యము ఎప్పుడూ ఒక వెలుగు వెలగాలనే ఉద్దేశంతో నీకు తూర్పున దిక్కున ఒక కురు గ్రామంలో, చిన్న గ్రామంలో, చిన్న గ్రామం, అటువంటి చిన్న గ్రామంలో స్వామివారు వచ్చి ఇక్కడ వెలిసినారు. అక్కడ నుంచి వచ్చి ఇక్కడ వెలిసినారు. ఇక్కడ వెలిసినప్పుడు అది చిన్న గ్రామం, అక్కడ వరకే ఉన్నది గ్రామం అది.
ముందర ఏదో చిన్న చిన్న ఉన్నాయి అంతే.
అంతే.
ఈ రోజుటికి ఆ రోజుటికి ఎప్పటికీ కూడా ముందర మన అంతరగంగప్ప స్వామి గుడి కట్టు ముందర కురుబ వీధి అనేది ఇప్పటికీ ఉంది.
అవునవును.
ఆ బోర్డు అయితేనేమి, కురుబ కులస్తులు అయితేనేమి ఇప్పటికీ స్థానికంగా అక్కడే ఉన్నారు.
అవునవును.
చాలా మంది.
అవును.
అలాగే మిగతా పరాయి వాళ్ళు కూడా ఉన్నారనుకోండి. కాకపోతే సామ్రాజ్యం అనేది ఇప్పుడు అంతకంత పెరిగింది. అలాగే ఊరు కూడా పెరిగింది, పెద్ద నగరం అయింది. ఆ నగరంలో ప్రత్యేకంగా అనంతపురం జిల్లాలోనే నీకు ఒక గౌరవమైన స్థానంలో బండి వారి నిలబడినారు. అంతరగంగప్ప గుడి కట్టు చెక్కు చెదరకోకుండా నేటికి నీకు ఆ స్వామివారు అనుగ్రహంతో భక్తాదులకు ఇలవేల్పై వారు కోరిన కోరికలు, వాళ్ళు కోరిన కోరికలను ఫలప్రదంగా వెంటనే నీకు నేనున్నాను తోడుగా అని మనస్ఫూర్తిగా వాళ్ళకి పండ్లు ఇస్తూ, వాళ్ళకి అనుగ్రహం చేస్తూ నాటికి నేటికి కొలువై ఉన్నారు స్వామివారు.
అవును. అవును. జిల్లాలోనే బీరప్ప స్వామి గుడి వీధి అని ప్రత్యేకంగా పిలుస్తారు.
తప్పకుండా. ఎందుకంటే గిన మన అనంతపురం జిల్లా వచ్చి నీకు జిల్లాలో హెడ్ క్వార్టర్ అంటారు, ఇంగ్లీష్లో అయితే హెడ్ క్వార్టర్ అంటారు.
అవును.
ఆ హెడ్ క్వార్టర్లో నీకు అనంతపురం అంతరంగప్ప స్వామి నిలబడినాడు అంటే గిన నీకు చాలా, మాకు కూడా చాలా గర్వకారణం అని నేను చెప్తాం స్వామివారికి. మేము ఎప్పటికీ రుణపడినామని చెప్తామంటాం.
బండి వారి వెలుగని మేము అనుకుంటాం.
<laughs> కానీ స్వామి, అట్లే కాదు.
విజయనగర సామ్రాజ్య వీరముష్టి పవాడంలో మీ బండి వారి చరిత్ర ఏంటి?
వీరముష్టివాడు అనే ఒక రాక్షసుడు ఆనాడు కురుబ కులాన్ని పట్టి పీడిస్తున్నాడు. అతన్ని ఎలాగైనా సంహరించాలనే ఉద్దేశంతో మన ఇటుకల పల్లయ్య స్వామి వారు కంకణం కట్టుకున్నారు. కంకణం కట్టుకొని అందరినీ కలిసి, 12 మఠాల వాళ్ళని కలిసి బయలుదేరాల ఎలాగైనా కానీ అనే ఒక కృత నిశ్చయానికి అతను వచ్చాడు. వచ్చినప్పుడు ఈ కురుబ కులస్తులు, ఈ 12 మఠాల వాళ్ళకు జనం చాలామంది ఉన్నారు. వీళ్ళు కూడా అందరూ బయలుదేరి పోవాల. పోవాలన్నప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఇంతమందికి మనం ఇక్కడ నుంచి బయలుదేరినప్పుడు మన ఆహారం అనేది కొద్ది కొద్ది దూరం వెళ్తానే మన ఆహారం అయిపోతుంది కదా, మరి ఎలాగా అని ఆలోచన చేసినాడు. చేసినప్పుడు అతని మదిలో ఒక వ్యక్తి బండి బొందలరాయుడు అంతరెల్లి పట్నంలో ఒక సామ్రాజ్యాన్ని నిర్మించినాడు. అతను మనకి మనకైతేనేమి, మన అందరికైతేనేమి, మన ఇక్కడ ఉండే వాళ్ళకందరికి, జనానికి, కురుబ కులస్తులకు ప్రతి ఒక్కరికి అతను అన్నం అనేది చేకూర్చగలడు అతను. చిదగొండ నాగన్న గారు, ఒక్కసారి మీరు వెళ్ళి మన బండారు మీరు ఆ రాజు అయితేనేమి, అతనికి బండి వారి బొందలరాయుడికి మీరు ఇచ్చి రాపోండి అని చెప్పి చిదగొండ నాగన్నను పంపించారు. చిదగొండ నాగన్న కూడా ఆ రోజుల్లో రాముడికి ఆంజనేయ స్వామి ఎంత ముఖ్యమో, ఎలా సేవకుడో, కురబ కులానికి కూడా అలాంటి భక్తిపరుడు. అలా ఉద్దేశంతో అతను ఎవరు, ఇటుకలపల్లె స్వామి వారు చిదగొండ నాగన్న గారిని పంపించారు. పంపించినప్పుడు బండి బొందల అంతరెల్లి పట్టణానికి చిదగొండ నాగన్న గారు వచ్చారు. వచ్చినప్పుడు, అయ్యా బండి బొందలరాయుడు గారు, ఈదు ముష్టోని మీదికి మనం అందరము కలిసి యుద్ధానికి బయలుదేరాలని మనం నిర్ణయించుకున్నాము, ఏమి చెప్పు చిదగొండ నాగన్న అని అడిగారు. అడిగితే, ఏమీ లేదు, మీరు ఈ దీనికంతా, ఈ జనానికంతా నీకు వసతి, భోజన వసతి కల్పించాలనే ఉద్దేశంతో ఆ స్వామివారు మిమ్మల్ని అడగమని పంపించారు. అయ్యయ్యో, అంత సామ్రాజ్యానికి నేను చేయాలంటే గిన యుద్ధం చేయాలంటే కష్టమేనే అని బండి బొందలరాయుడు గారు ఆలోచనలో పడ్డారు. ఆ ఆలోచనలో పడినప్పుడు నీకే లోపల నుంచి వాళ్ళ చెల్లెలైనటువంటి మల్యాల దే ఉజ్జమ్మ గారు లోపల నుంచి వచ్చి, అన్నా, ఏం మాట్లాడుతున్నావు? ఆలోచన చెయ్యి, నీ చేత అవుతుంది, బండి వాళ్ళు అనుకుంటే ఏదైనా సాధించగలరు అని ఆ రోజే ఆమె గట్టిగా చెప్పింది. గట్టిగా చెప్తే, సరే, నువ్వు అంత గట్టిగా చెప్తున్నావు కాబట్టి నేను కూడా సరే అంటున్నానమ్మా. చిదగొండ నాగన్న గారిని, స్వామి, ఇప్పుడు ఆ స్వామి నాకు నిజస్వరూపము చూపిస్తే నేను ఎంత దూరమైనా వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని బండి బొందలరాయుడు గారు అన్నారు. అప్పుడు చిదగొండ నాగన్న గారు, నేను నీకు నిజస్వరూపం చూపియాలంటే ఏం చేయాలా అని అతనిలో మనసులో ఆలోచన చేసుకున్నాడు. ఇటుకలపల్లె స్వామి వారిని స్మరించుకొని, స్వామి, నువ్వే నాకి రక్ష అని అనుకొని అతను నాట్యం ఆడాడు. ఆ నాట్యం, ఆ కత్తులు అయితేనేమి, అవి ఖడ్గాలు అయితేనేమి, మనం ఏదైనా అనుకోవచ్చు. కానీ అప్పుడు రాజు కాబట్టి అతను ఖడ్గాలని మనం సంబోధించడం కరెక్ట్. ఆ ఖడ్గాల మీద అతను నాట్యం ఆడేదలికే పైన నుంచి చిన్న మల్లెలు, చిన్న మల్లెలు పూల వర్షం అంతరెల్లి పట్నం మొత్తం కురిసింది.
ఆయన భక్తికి మెచ్చి,
ఆయన భక్తికి మెచ్చి సన్న మల్లెల వర్షం కురిసింది. అప్పుడు ఆ స్వామివారు ఆ రాజుగారు, "స్వామి, మీకు నమస్కారం, రెండు చేతులు జోడించి నమస్కారం, రండి కూర్చోండి" అని చెప్పి కూర్చోబెట్టి, మేము మీరు ఇది తీసుకొని వచ్చిన పవాడం ఈదుముష్టివాడిని సంహరించడానికి గాను అప్పటికి ఎప్పటికీ మేము ముందుంటాము అని, అది అంతమొందించేంత వరకు కూడా మేము ఎప్పటికీ ముందుంటాము అనే ఉద్దేశంతో మీకు వసతి అయితేనేమి, భోజన సౌకర్యాలు అయితేనేమి, ఏదైనా కానీ ముందరుండి మేము నడిపించగలము అనే ఉద్దేశంతో ఆ రోజు చెప్పి ఆజ్ఞ ఇచ్చి బండారు తీసుకొని అతన్ని పంపించాడు. గణాచార్యులు, రెండు మఠాల దేవుళ్ళు, కురుబ దండు మొత్తం ఏకధాటిగా కదిలింది ఈదుముష్టివాని మీదికి యుద్ధానికి. సామ్రాజ్యానికి చేరుకుంది. ఆ ఉజ్జమ్మ గారు పొయ్యి అంటించి దీనికి నైవేద్యానికి వెలిగించింది. వెలిగించిన తర్వాత ఆ నైవేద్యాన్ని అంతా పంచగా, కురుబ కులస్తులు, 12 మఠాలు, గణాచార్యులకు వీళ్ళకందరికీ పంచగా అది అక్కడికే సాలకొచ్చింది. అంటే అక్కడికక్కడికి సరిపోయింది. అంత రాజ్యంలో, అంత పెద్ద రాజ్యంలో ఉన్నటువంటి అంత ధాన్యము.
ఓహో. అంటే మీ అంతరెల్లి పట్నంలో ఉన్న ధాన్యం అంతా కూడా కేవలం నైవేద్యానికే చాలు.
కేవలం నైవేద్యానికే సాలకొచ్చింది. అంటే అంత పెద్ద దండు బయలుదేరింది. వాస్తవం ఇది.
మన కులం కూడా చాలా పెద్దది కాబట్టి. అవును.
పెద్ద కులం మంది ఆ నైవేద్యానికే సరిపోయింది. సరిపోయింటే పరమాత్మ ఏమిది నాకు ఈ పరీక్ష అని ఆ బండి బొందలరాయుడు పైన పరమాత్మను వేడుకున్నట్ల వేడుకున్నాడు. ఆ రోజు నువ్వు ఇటుకల పల్లయ్య స్వామి వారు, నువ్వు ఆ రోజు నాట్యం ఆడినప్పుడు మా అంతరెల్లి పట్నం అంతా మల్లెపూల వాన కురిసిందే, ఈ రోజు నా పాలిట నువ్వు లేవా అని నిక్కంచిగా అడిగాడు. అడిగితే అప్పట్లో నీకు ఆ స్వామివారు నీకు మరొకసారి ప్రత్యక్షంగా కనపడి, మీ పాలిట నేను ఎప్పటికీ ఉంటాను, అందుకు మీరు ఏది కోరుకున్నా నువ్వు ఇక్కడ తుంగభద్రా నది ఒడ్డునకు పోయి అక్కడ ఉన్న ఇసుక తీసుకొని నువ్వు ఏది కోరినా అవుతుంది అని చెప్పాడు.
ఓహో.
చెప్పితే అప్పుడు మల్యాల ఉజ్జమ్మ గారు, అన్నగారు, నేను వెళ్తాను, నేను పోయి ఆ పనిని కానిచ్చుకొని మీ దగ్గరకు వస్తాను అని ఆమె ఆ తుంగభద్రా నది ఒడ్డున చేరి ఆ పరమేశ్వరుని రెండు చేతులు జోడించి వేడుకున్న ఇసుక మూటలు నేను ఏమనుకుంటే అది జరగల్లా అని ఆ ఇటుకల పల్లయ్య స్వామి గారు అన్నారు కాబట్టి నేను వేరేదేమీ కోరుకోవడం లేదు. ఇక్కడ ఉన్న దండుకి, నాతో పాటి ఉన్న అందరు అంత దండుకందరికీ భోజన వసతి పెట్టల్లా, భోజనం ఉండాలి.
మరి ఈ పవాడం ముగిసిన తర్వాత మీకు వచ్చినటువంటి, మీ బండి వారికి ఇచ్చినటువంటి బిరుదులు ఏంటి?
ఈదుముష్టి వాడిని సంహరించిన తర్వాత, ఆ యుద్ధం ముగిసిన తర్వాత అక్కడ చేరిన గురువులు, గణాచార్యులు, 50 మంది కురుబ దండు, వీరందరూ చివరిగా భోజనం చేసి మల్యాల ఉజ్జమ్మ వాళ్ళకి ప్రీతిపాత్రంగా ప్రతి ఒక్కటి దగ్గర ఉండి ఆమె అందరికీ అడిగి అడిగి కొసిరి కొసిరి తినండి తినండి అని చెప్పి ఆమె అందరికీ ఆమె స్వయంగా వడ్డించింది. ఆ స్వయంగా వడ్డించిన తర్వాత అందరూ భోజనం చేసిన తర్వాత ఒక చోట ఇలాగే సమావేశం మాదిరిగా కూర్చున్నారు. చిదగొండ నాగన్న గారు, "ఈ మొదటి తాంబూలము మీకే ఇస్తున్నాము, తీసుకుందురా" అని తాంబూలము ఆమెకి ఇవ్వడానికి ముందుకెళ్ళినప్పుడు ఆమె చిదగొండ నాగన్న గారిని ఆగండి అని చెప్పింది. ఏమి తల్లి అంటే, మా అన్నగారు ముందర ఎదురుగా మా అన్నగారు పెట్టుకొని నాకు తాంబూలం ఇస్తే ఎట్లా? మా అన్న బండి బొందలరాయుడు గారు ఆ తాంబూలానికి తీసుకోవడానికి అర్హుడు అతను. అందుకే మా అన్నకిస్తేనేమి నాకిస్తేనేమి అంతా ఒకటే అని ఆమె గర్వంగా తల ఎత్తుతూ మా అన్నగారికి ఇవ్వండి అని ఆమె చెప్పినది. అప్పుడు ఆ చిదగొండ నాగన్న గారు ఆ బండి బొందలరాయుడు గారికి తాంబూలము ఇస్తూ మరొక్కసారి అతను ఆ బండి బొందలరాయుడు కల్లా తదేకంగా చూస్తూ, మీరు మాకు చేసిన ఇదికి గాను, మనమంతా కలిసికట్టుగా మనము దండయాత్రకు పోయినందుకు గాను మీకు నారగౌడు అనే ఒక ముఖ్యమైన బిరుదు మీకు ఇస్తున్నాము. నారగౌడు అనే బిరుదు నాటికి నేటికి కురుబ కులము ఉన్నంత వరకు కూడా బండి వారి చరిత్ర ఎప్పటికీ ప్రత్యేకంగా నిలబడి ఉంటుంది అని నేను ప్రత్యేకించి చెప్తున్నాను.